వెరీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పీచ్ మీద రకరకాల వ్యాఖ్యానాలు వినిపించినాయండి. ప్రధానంగా ఏమిటంటే జనసేన టీడీపీ పొత్తు మధ్య ఏదో కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని టెన్షన్స్ ఉన్నాయి రెండు పార్టీల మధ్య పొత్తుకు సంబంధించి అనే దాని మీద ఎక్కువ చర్చ జరిగింది. వాస్తవానికి మొత్తం స్పీచ్ కనుక వింటే పవన్ కళ్యాణ్ స్పీచ్ నిన్న అందులో కొన్ని ఇబ్బందుల గురించి ప్రస్తావించాడు. కానీ దాని యొక్క యాక్చువల్గా లీడ్ ఏంటంటే, అంటే ప్రధానమైన అంశం ఏంటంటే ఆయన మాట్లాడిన దాంట్లో పొత్తుతోనే ముందుకు వెళ్తామని, అది అసలు అంశం. ఇక మిగతావి ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి ఈ క్యాడర్ ఎవరైతే ఉన్నారో జనసేనలో వాళ్ళకి కొంత ఎక్కువ ఉత్సాహం ఉంది. వాళ్ళు ఏంటంటే జనసేన అనేది ఈ పొత్తులో చాలా లీడింగ్ పాత్ర పోషించాలి అనేటువంటి మరి ఆశ, లేకపోతే తాపత్రయం, లేకపోతే డిమాండ్ వాళ్ళకున్నది. కానీ పవన్ కళ్యాణ్కి అయితే రియాలిటీ తెలుసు కాబట్టి, మరి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు తెలుసు కాబట్టి జనసేనదే పైచేయిగా ఉండాలి పొత్తులో అనేది కొంచెం కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో అనే విషయం మరొకసారి చెప్పాడు. నిజంగా గనక జనసేన పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై సీట్లు నలభై సీట్లు వచ్చుండి, అదీ కాకపోతే కనీసం నన్నైనా గెలిపించి అసెంబ్లీకి పంపించుంటే మనం ఏదైనా అడగటానికి హక్కు ఉండేది, ఆ పరిస్థితి లేదు కదా అనేది ఒక పాయింట్. రెండవది ఏంటంటే ఓకే పొత్తులో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు ఏదో రెండు సీట్లు ప్రకటించారు, మండపేట సీటు కూడా ప్రకటించారు, ఎట్లా ప్రకటిస్తారు, మనకు అక్కడ చాలా బలం ఉంది కదా అని మరి మండపేట నాయకులు వచ్చి చెప్పారట పవన్ కళ్యాణ్ గారికి. అయితే ఈయన కూడా అవును మనకి చెప్పకుండా వాళ్ళు ప్రకటించకుండా ఉండాల్సిందే అనే అభిప్రాయాన్ని ఆయన కూడా వ్యక్తం చేస్తూ, అయినా కూడా వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకుంటాయి, వాళ్ళకు కూడా ఒత్తిళ్లు ఉంటాయి, అది మరి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న పార్టీ, చాలాసార్లు అధికారంలో ఉన్నారు కాబట్టి మనం అర్థం చేసుకోవాలి అని మాట్లాడాడు. అయితే దీన్ని ఏంటంటే నెగిటివ్గా ప్రొజెక్ట్ చేయడానికి కొంత ప్రయత్నం జరిగింది. అంటే ప్రధానంగా వైసీపీ వైపు నుంచి అనుకోండి, వైసీపీ వైపు నుంచి వైసీపీ అనుకూలంగా ఉండేటువంటి మీడియా, యూట్యూబ్ ఛానల్స్, వ్యాఖ్యాతల దగ్గర నుంచి నేను ఇంతకుముందు చెప్పినట్టు రకరకాలు మాట్లాడాడు. పది పదిహేను నిమిషాలు ఈ అంశం మీదే మాట్లాడాడండి, తెలుగుదేశం జనసేన పొత్తు వ్యవహారాలకు సంబంధించి. అలాగే జనసేన యొక్క వ్యూహం ఏంటి, ఎందుకు నేను ఈ విధంగా ఉన్నాను, మీరు ఎందుకు అర్థం చేసుకోవాలి, రెండు వేల పంతొమ్మిది తర్వాత మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి, మనం ప్రధానంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అడుగు పెట్టాలంటే పొత్తు కావాలి, అడుగు పెట్టిన తర్వాత మనం బలపడతాము, బలపడేటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలి, పార్టీ నిర్మాణం చేసుకోవాలి, ఈ పొత్తు ద్వారా మనం కొంత పవర్లో కనుక షేరింగ్ వస్తే అప్పుడు పార్టీని నిర్మాణం చేసుకోవడానికి వీలవుతుంది అనేవి మెయిన్ పాయింట్స్ పవన్ కళ్యాణ్ మాట్లాడింది. ఇప్పుడు ఈనాడు పేపర్ కానివ్వండి, జ్యోతిలో కానివ్వండి, అదే లీడ్ పాయింట్ కింద పెట్టారు, పొత్తుతోనే ముందుకు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక్క మాట అటు ఇటు అయినా తేదేపాతోనే పొత్తు అనేది ఒకటి, జగన్ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు అనే మాట కూడా చెప్పాడు ఆయన. అది ప్రధానమైనటువంటి టార్గెట్, లక్ష్యం అది అని చెప్పి. సో మొత్తం స్పీచ్లో ఏమిటంటే విషయం ఏంటంటే, ఒకటి పొత్తు ఉంటుంది, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులతో మనం సర్దుకుపోవాలి, మనకి పవర్ షేరింగ్ వస్తే మనం బలపడగలం, అట్లా పవర్లో షేర్ రావాలంటే మనం టీడీపీతో పొత్తుతో వెళ్లాల్సిందే. అలాగే జగన్ ప్రభుత్వం అనేది మళ్ళీ రాకూడదు, అదొక మెయిన్ టార్గెట్ మనకి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ పొత్తు కొనసాగుతుంది, మనకి అవసరమైనవి మనం డిమాండ్ చేస్తాం, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వన్ థర్డ్ అడుగుతాం అని చెప్పి చెప్పాడు ఆయన. ఇవన్నీ కూడా వాళ్ళ క్యాడర్ని, ఆ పార్టీలో ఉన్నటువంటి పార్టీ అభిమానుల్ని ఉద్దేశించి వాళ్ళని సముదాయించడానికి చేసిన ప్రయత్నం అండి ఓవరాల్గా. దాంతోపాటు ఆల్రెడీ రాజానగరం ఒకటి, రాజోల్ ఒకటి, రెండు సీట్లు కూడా ప్రకటించాడు. అంటే తద్వారా జనసేనను కూడా ఆ క్యాడర్ను కూడా హ్యాపీగా చేయడానికి టీడీపీ వాళ్ళు రెండు ప్రకటించారు కాబట్టి మనం కూడా ప్రకటిస్తున్నాం. వాళ్ళు అరకు, మండపేట ప్రకటించినట్టున్నారు కాబట్టి మనం కూడా రెండు ప్రకటించాము. సో అని ఏమనాలి, ఈక్వల్ లెవెల్లో ఉన్నాం ఇద్దరం అని చెప్ చెప్పడానికి పార్టీ క్యాడర్కి. అయితే దీని మీద టీడీపీ తరఫున బోండా ఉమామహేశ్వరరావు గారు రియాక్ట్ అయ్యారండి. ఆయన మా పొత్తులు సీట్ల సర్దుబాట్లపై వైసీపీకి ఏంటి బాధ, ఆయన ప్రకటించాడు, మాకు చెప్పకుండా పోటీగా ప్రకటించాడని మీరు అంటున్నారు కానీ అదేమీ లేదు, ముందుగానే అవగాహన మేరకు ప్రకటించాడు. ఆ రా రాజోలు, రాజానగరం రెండు కూడా జనసేన పోటీ చేస్తుందనేది అవగాహన, కాబట్టి ఆ ప్రకారం ఆయన ప్రకటించాడు. కాబట్టి ఇందులో ఏదో పెద్ద రెండు పార్టీలు కొట్టుకుంటున్నాయి, రెండు పార్టీల మధ్య కూడా పొత్తుకు సంబంధించి కుదరడం లేదు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు అన్నాడు. ఇక ఫైనల్గా సాక్షిలో ఏమొచ్చింది అనేది చూడాలండి. ఇప్పుడు ఏమవుతుందంటే వైసీపీకి వాళ్ళకి ఎట్లా రియాక్ట్ కావాలో అర్థం కావట్లేదు. ఒకవైపునేమో టీడీపీ జనసేన మధ్య పొత్తును ఏదో విధంగా చెడగొట్టాలి అనేది ఒక ప్రయత్నం, దానికి తగ్గట్టుగానే దానికి సంబంధించిన వ్యాఖ్యాతలు అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. జనసేనకు సీట్లు ఇవ్వడం లేదు, జనసేనని అమ్మేస్తున్నాడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది వింటున్నాడు, ఇట్లాంటివి మాట్లాడతారు. మరోవైపున చూడండి చూడండి నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, అసలు జనసేనకి తెలుగుదేశం పార్టీకి మధ్య కుదరడం లేదు పొత్తు, వాళ్ళిద్దరి మధ్య చాలా విభేదాలు ఉన్నాయి అని చెప్తారు. మళ్ళీ సాక్షిలో వేసిన వార్త ఏంటంటే, వార్తా కథనం ఏంటంటే పొత్తులో కొత్త డ్రామా అని చెప్పి అనేటువంటి హెడ్లైన్తో వేశారండి. ఇక్కడ వీళ్ళు చెప్పేది వేరు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మరి మిగతా వాళ్ళు చెప్పినట్టుగా వైసీపీ సోషల్ మీడియాలో వచ్చినట్టుగా కాకుండా సోషల్ మీడియాలో ఏమైనా వచ్చింది, ఆగ్రహం వ్యక్తం చేశాడు టీడీపీ మీద పవన్ కళ్యాణ్, అసంతృప్తి వ్యక్తం చేశాడు, అసహనాన్ని వ్యక్తం చేశాడు అని చెప్పి ఎక్కువగా రాసుకున్నారు. కానీ సాక్షి పత్రికలో మాత్రం ఇద్దరూ కలిసి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారు, పొత్తులో కొత్త డ్రామా, ఓటు బదిలీ కోసం బాబు పవన్ మరో నాటకం అని చెప్పి చంద్రబాబు డైరెక్షన్లోనే పవన్ రెండు సీట్ల పోటీ ప్రకటన. మరి చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో చేస్తే ఇంకా మంచిదే కదా. మరి ఆ విషయాన్ని మరి సాక్షి వాళ్ళే చెప్పాలి జనసేన కేడర్కి, ఇద్దరు అండర్స్టాండింగ్తోనే చేశారు అని అనుకుంటే. కాబట్టి ఇక్కడ వీళ్ళ వీళ్ళు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చెప్తే ఎట్లా ఆడిస్తే అట్లా ఆడుతున్నాడు అనేది తీసుకెళ్ళాలి. తద్వారా జనరల్గా జనసేన పార్టీకి ఎక్కువ ఫాలోయింగ్ కాపు సామాజిక నుంచి ఉంది కాబట్టి వాళ్ళని రెచ్చగొట్టాలి అనేది మెయిన్ ఐడియా అండి. అందులో భాగంగా ఇటువంటి కథనాలు అల్లి చాలా కష్టపడుతున్నారు. అనేక రకాలుగా దీన్ని మనం ఎట్లా చేయాలి, ఎట్లా ప్రొవోక్ చేయాలి, కాపులకు అన్యాయం చేస్తున్నాడు, కాపులు అమ్మేస్తున్నాడు టీడీపీకి, ఇట్లా అదేంటో కాపులందరూ కూడా జనసేన కట్టుబడి ఉన్నట్టు, జనసేన అనే పార్టీ ఓన్లీ కాపుల కోసం మాత్రమే ఉన్నట్టు యాక్చువల్గా వైసీపీ ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఓవరాల్గా ఏంటంటే నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాన్ని బట్టి జనసేన టీడీపీ మధ్య పొత్తుకి ఎటువంటి సమస్య లేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా సర్దుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మెసేజే ఇచ్చాడండి పవన్ కళ్యాణ్. తర్వాత షర్మిల గారు నిన్న మాట్లాడారు రిపబ్లిక్ డే సందర్భంగా. ఇందులో ఏమిటంటే మెయిన్ ఇష్యూ ఏంటంటే, సరే విమర్శలు చాలా చేశారనుకోండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద మామూలుగానే, దానికంటే కూడా మెయిన్ పర్సనల్ వ్యవహారం అదేంటంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ గేమ్ ప్లాన్ ఎప్పుడు ఒకేలా ఉంటుంది. కొంతమందిని తీసుకొస్తారు, తీసుకొచ్చి సాక్షిలో కూర్చోబెట్టి మాట్లాడిస్తారన్నమాట వ్యతిరేకంగా వాళ్ళకి ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళని. నిన్న దాంట్లో భాగంగా కొండా రాఘవరెడ్డి అని తెలంగాణలో ఉంటాడు. ఆయన ఇంతకుముందు జగన్తో ఉన్నాడు, ఆ తర్వాత మళ్ళీ పార్టీ మారాడు, నాకు తెలిసి ఆయన పార్టీ మారి ఎందులోకి వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ షర్మిల గారు పార్టీ పెట్టిన తర్వాత అందులోకి వచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు షర్మిల గారు తెలంగాణలో పోటీ చేయడం లేదు అని చెప్పిన తర్వాత బయటికి వెళ్ళినట్టున్నాడు. మరి బయటికి వెళ్ళి ఎక్కడన్నా చేరాడో లేదో తెలియదు కానీ ఆయనను కూర్చోబెట్టుకునే సాక్షిలో కాసేపు షర్మిల గారిని తిట్టించారండి. అంటే బేసికల్లీ ఏంటంటే షర్మిల, ఆవిడ భర్త, ఆ బ్రదర్ అనిల్ కుమారు, వీళ్ళు అధికారం రాగానే జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడికి వెళ్ళి మాకు అది కావాలి ఇది కావాలి అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారు అందుకు ఒప్పుకోలేదు. అందుకనే బయటకు వచ్చి షర్మిల గారు ఈ గొడవంతా చేస్తుంది. మరి అట్లా అనుకున్నప్పుడు కొండా రాఘవరెడ్డి గారు షర్మిల గారు ఇక్కడ పార్టీ పెట్టినప్పుడు తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అని ఎందుకు చేరాడు? ఈవిడ జగన్మోహన్ రెడ్డి గారితో గొడవ పెట్టుకొని ఆస్తుల విషయంలో, పవర్ విషయంలో, పవర్ షేరింగ్ కావాలని అడిగి, నాకు కూడా వాటా కావాలి అధికారంలో అని అడిగి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వను అని చెప్పిన తర్వాత తెలంగాణ వచ్చి పార్టీ పెట్టుకున్నది అని చెప్పి అనుకుంటే ఆ విషయం తెలిస్తే కొండా రాఘవరెడ్డి గారికి మరి ఆనాడు ఎందుకు చేరాడు ఆ పార్టీలో, ఆయనకేమీ విలువలు లేవా అనేది ఒక ప్రశ్న. రెండవది, ఆ మాట ఆయన ఆ మాటలు మాట్లాడాడు, దాని మీద నిన్న షర్మిల గారు రియాక్ట్ అయ్యారండి. ఏంటంటే ఆవిడ చెప్పేది, ఈ పాదయాత్ర అనేది యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అడగలేదు షర్మిల గారిని, ఆవిడే వెళ్ళి తనంత తాను నేను చేస్తాను నేను చేస్తానని వెంటపడింది. యాక్చువల్గా భారతి గారు పాదయాత్ర చేయాల్సింది, కానీ కాదు కాదు నేనే చేస్తానని చెప్పి షర్మిల అడిగితే సరే అని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ కొండా రాఘవరెడ్డి గారి చేత చెప్పించిన మాట ఆ సాక్షి టీవీలో. దానిని షర్మిల గారు క్వశ్చన్ చేసిందండి. అది నిజమని మీరు ప్రూవ్ చేయగలరా? నన్ను అడిగితే నేను వెళ్ళాను, నేను అప్లై చేశాను అంది. నన్ను అడిగితే నేను అప్లై చేశాను, కావాలి మీరు పాదయాత్ర చేయాలి, దీన్ని నిలబెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ఆయన జైల్లో ఉన్నారు అంటే నేనేమి ఆశించి చేయలేదు. తర్వాత నేను ఎప్పుడూ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలా, నేను కలిసింది రెండే రెండు సార్లు. ఒక్కసారి మా ప్రైవేట్ అఫైర్స్కి సంబంధించి వచ్చే అసలు విజయవాడ, ఏంటి ప్రైవేట్ అఫైర్స్ అంటే ఈ ఆస్తి వ్యవహారాలేనండి, దానికి సంబంధించి మాట్లాడడానికి వచ్చాను ఒకసారి. రెండోసారి మా అబ్బాయి ఎంగేజ్మెంట్ పత్రిక ఇవ్వడానికి తాడేపల్లి వచ్చాను, రెండే రెండు సార్లు వచ్చాను అంతే. అది కాకుండా ఎప్పుడైనా వచ్చానా? అసలు నా భర్త ఎప్పుడైనా వచ్చానా? నా భర్త నేను కలిసి అడిగామని చెప్పారు కదా, మేమిద్దరం కలిసి ఒక్కసారి కూడా రాలా తాడేపల్లికి. ఆ రెండు సార్లు కూడా నేను మా అమ్మతో వెళ్ళాను. అప్పుడు కూడా వెళ్ళినప్పుడు మీరు ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది మా అమ్మాయి ఉంది కదా విజయమ్మ గారు, ఆమెను అడగండి, ఆమె చెప్తుందా నిజం. జగనన్న నుంచి ఏది ఆశించలేదు కాదని అమ్మతో చెప్పించగలరా అని ప్రశ్న వేసింది ఆవిడ. ఆ ప్రశ్నకి సమాధానం చెప్తారో లేదో చూడాలండి వయసు. ఇక తర్వాత ఈ టీడీపీలోకి నిన్న ఇద్దరు చేరారండి. వీరశివారెడ్డి గారు సీనియర్ నాయకుడే, కడప జిల్లా కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు. గతంలో కూడా ఆయన టీడీపీలో ఉన్నాడు. ఈయనతో పాటు ఏపీ పరిరక్షణ సమితి అధ్యక్షుడు కొలికిపూడి శ్రీనివాసరావు గారు, ఈయన కూడా చేరాడండి. ఆదోనికి చెందిన ఏసీ శ్రీకాంత్ రెడ్డి, వీళ్ళంతా చేరారు నిన్న. సో కొలికిపూడి శ్రీనివాసరావు గారు ఇప్పటి వరకు ఈ అమరావతి పరిరక్షణ వేదిక పేరుతోటి కొంత యాక్టివిటీ చేస్తా, సారీ ఏపీ పరిరక్షణ పేరుతోటి యాక్టివిటీ చేస్తా అమరావతికి మద్దతుగా మాట్లాడుతున్నాడు. చాలా కాలంగా చాలా యాక్టివ్గా ఉన్నాడు. మోరార్లెస్ ఈయన జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఈయన టీడీపీ అనుకూలము అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది చాలా కాలం నుంచి. గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఈయన పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశాడు. ఆ తర్వాత మరి ఆయన వ్యూ పాయింట్స్ మార్చుకున్నాడు. మార్చుకొని మరి అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నాడు, రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాడు అనేటువంటి థీమ్ తోటి దాదాపు అన్ని టీవీల్లో ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాడు, అందరికీ ఆయన పరిచితుడే. ఆయన మరి ఇంతకాలం తర్వాత టీడీపీలో చేరారు. మరి టీడీపీ నుంచి పోటీ చేస్తారా, పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆయన సీటు అడుగుతున్నాడు అనేది బయట అనుకునే విషయం. అందులో ఎంత వాస్తవం ఉందో తెలీదు. మరి సీట్ ఇస్తారా లేదో కూడా చూడాలి. దీంతోపాటు ఇంకొక వార్త వచ్చిందండి. అదేంటంటే జేసీ దివాకర్ రెడ్డి కుటుంబం మరి అక్కడ పెద్ద కుటుంబం అనంతపురంలో. అయితే ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి ఆయన కొడుకులున్న పవన్ రెడ్డి అనే ఒకతను, అస్మిత్ రెడ్డి అని మరొకరు. సో వీళ్ళకి అనంతపురంలో ఎంపీ సీటు అడిగితే ఇవ్వను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అనేది వార్త. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న రెండు ఎంపీ సీట్లు కూడా ఈసారి బీసీలకే ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నాం మేమని చెప్పాట చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇంత స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పడం కొంచెం అరుదే. సో ఈ మధ్యకాలంలో స్పష్టంగా నేరుగా సూటిగా కొన్ని విషయాలు చెప్పేస్తున్నారు. సో దానికి ఎట్లా రియాక్ట్ అవుతారు జేసీ ఫ్యామిలీ అనేది చూడాలి. ఇవాళ విశాఖపట్నానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారండి. సంగివలసలో బహిరంగ సభట. ఉత్తరాంధ్రలో ఈ పేర్లు చాలా బాగుంటాయండి. సంగి వలస, వలస అనేది ప్రతి ఊర్లో ఊరికి ఒక పేరు ఉంటుంది. వలస, వలస అంటే బహుశా హ్యాబిటేషన్. మన వలస అంటే ఇప్పుడు మైగ్రేషన్ అన్నట్టుగా వాడతాం ఎక్కువ, కానీ పాతకాలంలో వలస అంటే ఒక హ్యాబిటేషన్, ఒక చోట ఏర్పాటు చేసుకునేటువంటి ఒక గ్రామం కావచ్చు, ఒక ఒక ప్రా అందరూ ఉండే ఒక ప్రాంతం. సో సంగి వలసలో ఈ బహిరంగ సభట. అయితే ఇది పార్టీ పరంగా ఏర్పాటు చేసిన సభ అండి. ఇప్పటి వరకు జరిగిన సభలన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ రెండు వేల పంతొమ్మిది తర్వాత, ఎక్సెప్ట్ వాళ్ళ ప్లేనరీ తప్ప నేను అనుకుంటా, అన్నీ కూడా గవర్నమెంట్ తరఫునే సభలు ఏర్పాటు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ ప్రభుత్వ సభల్లోనే ప్రతిపక్షాలను తిట్టిపోస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇది పార్టీ సభ కాబట్టి ఇందులో భారీ ఎత్తున ఆయన ప్రత్యర్థుల మీద విరుచుకుపడతాడు సహజంగానే. దీని పేరు సిద్ధం అని పెట్టారని చెప్పి వచ్చినాయి వార్తలు. దాని మీద రకరకాల మీమ్స్ కూడా వస్తున్నాయి అనుకోండి. దీని అంటే వీళ్ళేమో మళ్ళీ అధికారంలోకి రావడానికి సిద్ధం అని వీళ్ళ ఉద్దేశం, వైసీపీ ఉద్దేశం. పారిపోవడానికి సిద్ధం అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళు దాన్ని కొంత ట్రోల్ చేస్తున్నారు. సో ఈయన ఇవాళ జరగబోయేటువంటి సంగివలసలో జరగబోయేటువంటి ఈ బహిరంగ సభకి భారీ ఎత్తున జనాన్ని సమీకరించాలనే ప్రయత్నం చేస్తున్నారు ఒకటి. దానికంటే ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ పాదయాత్ర పేరుతోటి వెళ్ళి అందరినీ బుగ్గలు నిమిరి తల మీద చేయి పెట్టి కొంతమందికి అయితే ముద్దులు కూడా ఇచ్చి ఇట్లా చాలా కౌగులించుకొని చాలా ప్రేమించారు ప్రజల్ని. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన చాలా దూరంగా ఉన్నాడు. ఆయన అసలు ఆయన దగ్గరికి వెళ్ళడానికి లేదు. మధ్యయుగాల్లో ఉండేటువంటి రాచరికం ఎట్లా ఉండేదో ఆ విధంగా ఉంది ప్రస్తుతానికి పరిస్థితి. ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా దగ్గరికి వెళ్ళడానికి లేదని అందరికీ తెలుసు. పెద్ద సెక్యూరిటీ వ్యవహారం అంతా నడుస్తుంది. ఆయన పబ్లిక్ మీటింగ్స్కి వచ్చినా కూడా ఆయన ఒక్కడే అక్కడ మాట్లాడతాడు, వెళ్తాడు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడట మరి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ జనం దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఒక ర్యాంపు లాగా ఏర్పాటు చేశారట ఇందులో ఈ సంగివలస బహిరంగ సభలో. అందులో ఆ ర్యాంపు మీద నడుచుకుంటా వెళ్ళి అటు ఇటు బ్యారికేడ్స్ ఉంటాయనుకోండి, ఆ బ్యారికేడ్స్ అవతల ఉన్నటువంటి ఈ సామాన్య ప్రజల్ని కొంచెం దగ్గర నుంచి పలకరిస్తారట జగన్మోహన్ రెడ్డి గారు. అది ఈ సభ ప్రత్యేకత. ఒక ఆసక్తికరమైనటువంటి వార్త వచ్చిందండి ఇవాళ. ఏంటంటే అచ్చెన్నాయుడు గారి కేసు అందరికీ తెలుసు. మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రతిపక్షాల మీద పడ్డాడు కదా, చట్టాన్ని ఉపయోగించి జనాన్ని జైలుకు పంపించడం అనేది అప్పటి నుంచి ప్రారంభించాడు. సో ఈఎస్ఐ కేసు అని చెప్పి ఒక కేసు పెట్టారు అచ్చెన్నాయుడు గారిని. అప్పట్లో అరెస్ట్ కూడా చేశారు, తర్వాత బెయిల్ వచ్చింది. అది మన ఏసీబీ కోర్టు వాళ్ళు పెట్టారు. ఏంటంటే ఈఎస్ఐ కేసులో ఏదో అక్రమం జరిగింది, అవినీతి జరిగింది అనేది విషయం. అయితే దాని మీదట ఇప్పటికీ మొత్తానికి ఛార్జ్షీట్ తయారు చేశారట ఏసీబీ వాళ్ళు. తయారు చేసి ఆ ఛార్జ్షీట్ వేస్తే ఏసీబీ కోర్టులో, ఏసీబీ కోర్టు అంటే అక్కడ ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి కేసులు అవుతున్నాయి కదండి, అదే కోర్టు అది. ఆ కోర్టు వారు ఛార్జ్షీట్ స్వీకరించడానికి నిరాకరించారట. ఎందుకు? ఛార్జ్షీట్ వేయాలంటే సెవెంటీన్ ఏ ప్రకారం అనుమతి తీసుకోవాలి అని చెప్పి చెప్పారట. ఈ ఛార్జ్షీట్ దాఖలు చేసే ముందు అవినీతి నిరోధక చట్టం సవరణ చట్టం సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం, మనకు సెవెంటీన్ ఏ ఇప్పటికి బాగా పరిచయం అయిపోయింది కదా అందరికీ, సెవెంటీన్ ఏ ప్రకారం కాంపిటెంట్ అథారిటీ నుంచి అనుమతి తీసుకోవాల్సిందేనని ఏసీబీ విజయవాడ కోర్టు తేల్చి చెప్పింది. అనుమతి తీసుకున్న తర్వాతే అభియోగ పత్రం దాఖలు చేయటం ఎప్పటి నుంచో అనుసరిస్తున్న విధానమని స్పష్టం చేసింది అని చెప్పి ఆ ఏసీబీ కోర్టు జడ్జి గారు హేమబిందు గారు రిజెక్ట్ చేశారు అనేది వార్త అండి. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి మీద ఈ ఛార్జ్ షీట్ని ఎందుకు స్వీకరించడం లేదంటే గవర్నర్ గారి ముందస్తు అనుమతి తీసుకోవాలి, తీసుకున్న తర్వాతే మీరు అభియోగ పత్రం వేయాలని. మరి అది చంద్రబాబు నాయుడు గారి కేసులో ఎందుకు వర్తించలేదు? ఇదే ఏసీబీ కోర్టు మరి అప్పుడు దాన్ని ఏమో పట్టించుకోకుండా మరి రిమాండ్ ఆర్డర్ కూడా ఇచ్చారు కదా, అదేంటి అనేది నాకు అర్థం కాలేదు. ఇందులో ఇందులో ప్రజాప్రతినిధులపై కేసు నమోదు, విచారణ, దర్యాప్తు ప్రారంభించడానికి హరీష్ సాల్వే గారు ఇవే చెప్పారు కదా అప్పుడు సెవెంటీన్ ఏ సుప్రీంకోర్టులో. ఎవరైనా ప్రజాప్రతినిధుల మీద కేసు నమోదు చేయాలన్నా, విచారణ చేయాలన్నా, దర్యాప్తు ప్రారంభించాలన్నా, ఛార్జ్షీట్ వేయాలన్నా కాంపిటెంట్ అథారిటీ నుంచి ముందస్తు అనుమతి తప్పనిసరి అని సెవెంటీన్ ఏ అనేది చెప్తోంది. కాబట్టి దాని దాని మీద మరి తీసుకోలేదు చంద్రబాబు నాయుడు గారి కేసులో అని చెప్పి చెప్తే మరి కింది నుంచి పైకోర్టు వరకు కూడా దాని గురించి ఇంతవరకు స్పష్టమైనటువంటి ఒక నిర్ణయాన్ని వెలువరించాల. అందరికీ తెలుసు సుప్రీంకోర్టు వాళ్ళు ఇప్పుడు సెవెంటీన్ ఏ గురించి పెద్ద రాజ్యాంగ ధర్మాసనానికి పంపించండి అన్నారు. ఇప్పుడు ఇద్దరు సభ్యుల ధర్మాసనం, ఇద్దరు చెరొకటి నిర్ణయం వెలువరించారు కాబట్టి ఇప్పుడు పెద్ద ధర్మాసనానికి పంపించన్నారు. కాబట్టి అది తేల్లా. ఈ లోపల మరి అచ్చెన్నాయుడు గారి ఛార్జ్షీట్ని అంగీకరించడానికి ఏసీబీ కోర్టు వారు విజయవాడలో నిరాకరించారు అనేది ఇది మనకు అర్థం కావట్లే. ఎందుకు మరి ఈ కేసులో ఎందుకు నిరాకరించారు, గతంలో ఉన్న కేసుల్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో మరి ఎందుకు ఒప్పుకున్నారు, అది తేడా ఏమిటి ఈ రెండింటికి అనేది. ఎందుకంటే ఈ కేసు ఇవి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి అంశాల మీద అండి ఈ ఈఎస్ఐ కేసు కూడా అచ్చెన్నాయుడు గారి మీద పెట్టి. కాబట్టి రెండు వేల పద్దెనిమిది ముందే ఇది కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి కేసులో ఏ విధంగానైతే సిఐడి వాళ్ళు చెప్తున్నారో అదే విధంగా. సో ఆ నేపథ్యంలో ఇది మనకు అర్థం కాని విషయం, ఎందుకు ఈ విధంగా జరుగుతోంది అనేది. ఇక చివరగా ఒక గ్రాఫిక్ వచ్చిందండి. అదేంటంటే మొత్తం ప్రపంచంలో ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్, ఫేక్ న్యూస్ అనేవి చాలా ఎక్కువ ఎక్కడ ఉన్నాయంటే ఇన్ని దేశాల్లో ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్లో ఉందండి ప్రస్తుతం. మీరు రోజు మన సోషల్ మీడియా చూస్తే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం, ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు చోట్ల చూసినా కూడా మరీ ముఖ్యంగా ఆంధ్రాలో అయితే ఈ పిచ్చి పిచ్చిగా ఈ ఫేక్ ఇన్ఫర్మేషను, నిన్నగాక మొన్నే కదా మనం మాట్లాడుకున్నాం, లోకేష్ని అమెరికాలో అరెస్ట్ చేశారు, ఇట్లాంటివి అన్నమాట. ఇట్లా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని, ఫేక్ ఇన్ఫర్మేషన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి దేశాలు ఏ దేశాల్లో ఎక్కువ ఉన్నది అంటే భారతదేశం నెంబర్ వన్ అని చెప్పి ఈ గ్రాఫిక్ చెప్తోందండి. మిస్ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్ వాటిల్లో అత్యంత పెద్దది ఏదయ్యా అంటే ఇది. మిగతా పెద్ద పెద్ద దేశాలు కూడా అంటే అమెరికా కూడా ఆరో స్థానంలో ఉంటే ఇండియా మాత్రం ఇందులో నెంబర్ వన్ స్థానంలో ఉందట. ఇందులో ఏంటంటే ఇండియా నెంబర్ వన్ స్థానంలో ఉండటంలో మేజర్ కంట్రిబ్యూషన్ బీజేపీది సహజంగానే. ఇంత పెద్ద దేశంలో వాళ్లే ఈ సోషల్ మీడియాని బాగా దుర్వినియోగం చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అందులో కొంత పాత్ర, కొంత క్రెడిట్ వైఎస్ఆర్సీపీ కూడా ఇవ్వాలి అనేది నా అభిప్రాయం అండి. సో ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.